అందరికీ హాయ్ అండి. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీ పూజ ఎలా చేసేది ఏంటని వీడియోలో డీటెయిల్స్ చెప్తున్నాను. సో అలాంటి వీడియో చూడాలంటే welcome back to sushanthi vlogs. రేపు గురువారం అంటే బుధవారం నైట్ ఇలాగా ముగ్గులన్నీ వేసుకుని రెడీ పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి శిరీష ఈ వైట్ ముగ్గులన్నీ వేసింది. బియ్యం నానబెట్టి రుబ్బేసి ఇలా ముగ్గులు వేసుకుంటామన్నమాట. రేపు గురువారం అంటే బుధవారం నైట్ ఇలా ముగ్గులు వేసుకుని రెడీ పెట్టుకోవాలి. చూస్తున్నారా, ఇవన్నీ శిరీష వేసింది. ఫస్ట్ టైం ఫుల్ వేసింది శిరీష. నేను ఈరోజు ఏమీ వేయలేదు. చూస్తున్నారా ఎలా నచ్చిందా? ఇక్కడ మనం ఫస్ట్ గురువారం పూజ చేస్తామంటే ఫస్ట్ గడప పూజ చేయాలండి. గడప తర్వాత బయట మనం ఎర్రమన్ను అలికిసి ముగ్గేసి ఉంచుంటాం కదా, అక్కడ ఫస్ట్ లక్ష్మీదేవికి రమ్మని ఆహ్వానం పూజ చేయాలి. బయట పూజ చేసిన తర్వాత లోన మనం పూజ రెడీ చేసుకోవాలి. ద్వారబంధంకి పసుపు, కుంకుమ, పువ్వులు పెట్టిన తర్వాత 2 దీపాలు రెడీ చేసుకోవాలి. తెల్లవారి 2 దీపాలు కూడా ద్వారబంధం పెట్టాలి కాబట్టి రెడీ చేసుకున్న తర్వాత ఇలాగ నైట్ మనం ఎర్రమన్ను అలికేసి పద్మ ముగ్గు వేసుకోవాలండి. లక్ష్మీదేవికి పద్మ ముగ్గు, లక్ష్మీ పాదాలు వేసుకోవాలి. సాధ్యమైనంత లక్ష్మీ పాదాలు కూడా ఉంటే చాలా మంచిది. కలవ పువ్వులు కూడా వేసుకోవాలి, అంటే తామర పువ్వులు లాంటివి ఇలా వేసుకోవాలి. తెల్లవారి ఒక్క ఆవు పేడ తేవాలి. ఒకే కలర్ ఉన్న ఆవు పేడ తెచ్చి ఆ పేడ ముద్దలాగా చేసి పసుపు కుంకుమ రాసి ఉసిరాకులు ఉంటాయి కదా అవి పెట్టేసి మధ్యన ఒక బంతి పువ్వు పెట్టేసి బంతి పువ్వు మీద పసుపు కుంకుమ అక్షంతలన్నీ వేసుకొని నెక్స్ట్ నైవేద్యంకు రెడీ చేసుకోవాలి ఒక సైడు. తర్వాత నెయ్యి దీపం పెట్టాలండి. నూనె అన్నిటికన్నా నెయ్యి దీపం తెల్లవారి మనం లక్ష్మికి పిలుస్తాం కాబట్టి నెయ్యి దీపం పెట్టి పిలాలి. ఫస్ట్ అన్నీ రెడీ అయిన తర్వాత దీపం వెలిగించి ధూపం ఫస్ట్ చూపించాలి. నెక్స్ట్ వచ్చి దీపం చూపించాలి. దీపం చూపించిన తర్వాత నేను అక్కడ పసుపు కుంకుమ వేయడం మర్చిపోయాను. వేసుకున్న తర్వాత ద్వారబంధం కూడా ధూపం చూపెట్టిన తర్వాత దీపాలు ధూపం అయిన తర్వాత నైవేద్యం చూపించాలి. మీరు ఏ ఏ పళ్ళు కొని ఉంటారో ఆ పళ్ళన్నీ కొంచెం కొంచెం చూపించాలని అంటారు. దాంతోపాటు ఈ ముడీలు ఉంటాయి కదా, ముడీలు కూడా పెట్టాలి. నా దగ్గర ఆ రోజు లేదు, దొరకలేదు, అది నేను పెట్టలేదు, ఉంటే పెట్టండి. ఇలా ఒక 5 గంటల్లోనే బయట పూజ చేసుకోవాలి. అంటే 4 గంటలు కానీ 5 గంటలు కానీ సూర్యోదయం మొదలే బయట పూజ చేసుకోవాలి ఫస్ట్. తర్వాత ఆరతి చూపించుకున్న తర్వాత బయట ఇలాగ పూజ అయిన తర్వాత లోన మనం లక్ష్మీదేవి ఏ పీఠం పెడతామో అవన్నీ ఇప్పుడు రెడీ చేసుకోవాలి. నేను ఒక బ్యాక్గ్రౌండ్ ఒక ఏదో ఒక పెట్టేసి దాని మీద ఒక సాల్వా వేసుకొని టీపై మీద ఒక షాల్ వేసుకున్న తర్వాత ఇలాగా మనం కలసం పెడతాం కదా, ఆ పీఠంకి పసుపు రాసుకొని బాగా దాని మీద పద్మ ముగ్గు, అష్టదళ పద్మ ముగ్గు అంటారు కదా, ఆ ముగ్గు వేసుకొని లక్ష్మీ పాదాలు పక్కన ఏదైనా ఒక మీకు ఖాళీగా ఉంటే ఏదైనా ఒక డెకరేషన్ చేసుకోవాలన్నమాట. ఇలా ముగ్గులన్నీ వేసిన తర్వాత దాని మీద కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు, పెటల్స్ వేసుకున్న తర్వాత దాని మీద మనం ఏ కలసం పెడతామో, పీఠం పెడతామో ఏదైనా పెట్టవచ్చు. డైరెక్ట్ ఆ పీఠం మీదే పెట్టకూడదు. పసుపు కుంకుమ ముగ్గు ఉండాలండి, ఓకేనా. ఇదన్నీ అయిన తర్వాత నేను ఇక్కడ తామర పువ్వులది పోయినసారి వరమహాలక్ష్మి కొనేసి తెచ్చాను. 150 అయిందండి. అలాంటి ఒక ఉంటే బాగుంటుంది కదా అని దాని మీద నేను ఒక బింది, ఈ బిందె వచ్చి 200 అయింది కొనేసి తెచ్చాను. అందులో ఒక ముప్పావు నీరు వేసుకొని ఆ బింది పెట్టేసి బొట్లు అనేది పెడుతున్నాను. బొట్లు పెడితే చూడ్డానికి అందంగా ఉంటుంది. తర్వాత ఆ పూజకి శ్రేష్టం అనమాట. ఇప్పుడు ఆ నీటిలో పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు, ఒక పసుపు కొమ్ము, ఒక రూపాయి కాయిన్ అనమాట వేసుకోవాలి. కొబ్బరికాయకి ఇలా పసుపు రాసుకొని తెచ్చిన తర్వాత ఇక్కడ మామిడాకులు నేను 5 కానీ 9 కానీ 11 లేదా 3 ఇలా తీసుకోవాలి. తమలపాకే కానీ మామిడాకులే కానీ. నేను ఇక్కడ మామిడాకులు ఒక 9 తీసుకున్నాను. తర్వాత లక్ష్మీదేవికి ఉసిరాకులు అంటే చాలా ఇష్టం కాబట్టి ఎనగలగా అలంకారంగా డెకరేషన్ పెట్టేస్తున్నాను. తర్వాత కొబ్బరికాయ పెట్టి కొబ్బరికాయ మీద ఒక అర డజన్ గాజులు పెట్టేసిన తర్వాత మనకి నగలు, మన ఇంట్లో ఏ నగలు ఉన్నాయో లేదా ఆర్టిఫిషియల్ నగలు కూడా తెచ్చి ఇలా పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను తాళి పెట్టున్నాను కదండి, అవన్నీ ఆర్టిఫిషియల్ పెట్టున్నాను. నెక్స్ట్ వచ్చి బ్లౌజ్ పీస్. లక్ష్మీదేవికి పచ్చ అయినా ఎరుపు అయినా చాలా ఇష్టం కాబట్టి ఎరుపు బ్లౌజ్ పీస్ తీసుకుని ఇలాగా మీద వేసుకుని దాని మీద మన పువ్వులు, మన దగ్గర ఎన్ని రకాల పువ్వులు ఉన్నాయో అన్ని రకాల పువ్వులతో డెకరేషన్ చేసుకోవచ్చు. ఇది వచ్చి కర్ణాటకలో గజ్జె వస్త్ర అంటారు. అన్ని పూజలకి ఇంపార్టెంట్ అట గజ్జె వస్త్ర, ప్రతి ఒక్క పూజకి యూజ్ చేస్తారు. సో దానికోసమని మనకి మార్కెట్లో దొరికిపోతుంది. 10 రూపాయలు ఇస్తే ఇలాంటి గజ్జె వస్త్రం మార్కెట్లో దొరికిపోతుంది. తర్వాత అమ్మవారికి తాళి కట్టాలండి. ఒక పసుపు కొమ్ము దారంకి పసుపు అంతా రాసుకుని పసుపు కొమ్ము కట్టేసి మనమే ఒక 3 ముడులతోటి ఇలాగ అమ్మవారికి తాళి కట్టాలి. తర్వాత పసుపు కొమ్ముకి పసుపు, కుంకుమ అన్నీ రాసుకోవాలి. అన్నీ రాసిన తర్వాత ఇక్కడ నేను మాకు బంతి పూలు అనేది ఈ పూజకి చాలా శ్రేష్టం. కాకపోతే నాకు ఎప్పుడూ దొరికేది కదా, ఒకటో రెండో దొరికింది. ఈ సంవత్సరం మా వారు పావు కేజీ పూలు తెచ్చారు. మస్తుగా ఉన్నాయి నా దగ్గర బంతి పూలు, పావు కేజీ తెచ్చారు అనుకుని ఫస్ట్ చామంతి పూలు, తర్వాత కాకడ పువ్వులు పెట్టిన తర్వాత బంతి పువ్వులతో ఇలాగ అలంకరణ చేస్తున్నాను. ఆ అలంకరణ చేసినప్పటికీ మనకి పండగలాగా ఉంటుందండి. ఆ దేవికి మన చెయ్యారు అలంకరణ చేస్తున్నాము అనేసి. తర్వాత ఇలాంటిది ఒకటే దొరికింది నాకు మార్కెట్లో. 50 రూపాయలు ఎంత అయిందండి, తెచ్చి 2 సంవత్సరాలు అయింది, గుర్తులేదు. తెచ్చిన తర్వాత బ్యాక్గ్రౌండ్కి పెడితే బాగుంటుంది కదా అని పెట్టేసి రెడీ చేశాను. ఇవన్నీ రెడీ అయిన తర్వాత అలంకరణ అయిన తర్వాత దీపాలు వెలిగించుకోవాలి. తర్వాత మనం పూజ చేసినప్పుడు సంకల్పం అనేది తీసుకోవాలి. ఒక చేయిలో పువ్వులు అక్షంతలు తీసుకుని సంకల్పం తీసుకుని గణపతి దగ్గర అక్కడ పెట్టేసి తర్వాత ఒక పంచపాత్రలో నీరు తెచ్చి ఆ నీటిలో పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు వేసిన తర్వాత ఒక చిన్న మంత్రం చెప్పిన తర్వాత ఆ నీరు తెచ్చి ఫస్ట్ పూజ కోసం ఏమేమి వస్తువులు తెచ్చామో అన్నిటి మీద, దేవుడి మీద, మన మీద అలా ప్రోక్షణం చేసిన తర్వాత ఫస్ట్ ఇక్కడ గణపతి పూజ స్టార్ట్ చేసామండి. పేడతో గణపతి రెడీ చేసి దాని మీద గరిక పూసలు ఒక 4 పెట్టి పసుపు, కుంకుమ అన్నీ పెట్టేసిన తర్వాత నామ పూజలు అవన్నీ మంత్రాలు చెప్పిన తర్వాత గణపతి పూజ ఫస్ట్ చేస్తున్నాము. చెప్పాను కదా, కర్ణాటకంలో దేనికైనా గెజ్జె వస్త్ర ఇంపార్టెంట్ ఎక్కువ ఉంటుంది. సో నేను కూడా గెజ్జె వస్త్ర తెచ్చి లక్ష్మీదేవికి పెట్టిన తర్వాత ఇక్కడ ఒక చిన్న మొక్క పెట్టాను. ఫస్ట్ గణపతికి ధూపం చూపించాల. ఎప్పుడు కూడా మనం పూజ చేసే ముందు ధూపం చూపించిన తర్వాత ఏకార్త దీపం చూపించాలి. తర్వాత నైవేద్యం, తమలపాకులు 2, చెక్కలు, ఒక అరటిపండు, బెల్లం ఖండం. అంటే గుడఖండం అంటే గణపతికి చాలా ఇష్టం అనేసి బెల్లం మొక్క చూపించి నైవేద్యం చూపించి, నైవేద్యం చూపించిన తర్వాత హారతి చూపించిన తర్వాత మనము ఈ జాగాని మార్చుకోవచ్చు. అంటే ఇక్కడ మనకి ఇరకా ఉంది, జాగాలు చాలడం లేదంటే వేరే ప్లేస్లో షిఫ్ట్ చేసుకోవచ్చు. అలాగే లక్ష్మీదేవికి విష్ణుమూర్తికి పూజ చేస్తే చాలా పొంగిపోతారంట ఖుషితో. దానికోసమని విష్ణుమూర్తి విగ్రహం కూడా పక్కన పెట్టాను.
ఓం ఆధారశక్త్యాసనాయ నమః, అనంతాసనాయ నమః, ధర్మాసనాయ నమః, జ్ఞానాసనాయ నమః, వైరాగ్యాసనాయ నమః, ఐశ్వర్యాసనాయ నమః, స్వర్ణసింహాసనాయ నమః. స్వర్ణసింహాసనస్యోపరి ఓం మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం మహాలక్ష్మీ నమః. అస్మిన్ పీఠే ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. ఆవాహనాం, స్థాపనాం, సన్నిధానాం, సన్నిరోధనాం, దిగ్బంధనాం, అవకుంఠనాం, తానత్రయాం ధ్యానముద్రాం ప్రదర్శ్యాం. నమోంతమూలేన పాదయోః పాద్యద్వయం స్వాహాంతమూలేన ఓం ఆపాజిష్టామయో భువహం స్థానఊర్జయదాతనः మహేరణాయ చక్షసే యోగశివతమో రసః తస్య భాజయతే నః వసతిరోమాతరः తస్మారంగమావోం యస్యక్షయాయ జన్మథాపో జనయథాచనः. ఓం మహాలక్ష్మే నమః. హరిద్రాచూర్ణం సమర్పయామి, కుంకుమాచూర్ణం సమర్పయామి, అలంకరణార్థే అక్షతాన్ సమర్పయామి, పుష్పైః పూజయామి, సర్వోపచార పూజాం సమర్పయామి, నానావిధ పరిమళమంత్రపుష్పాణి సమర్పయామి. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. సకలారాధనైః సుపూజితం.
లక్ష్మీమాతకు పిలిచి కూర్చోబెట్టి పూజ చేసాం కదా. పూజకి ఇన్ని ఐటములు కావాలండి. ఇప్పుడు 16 నామాలతో పూజ చేయబోతున్నాము. లక్ష్మీదేవికి 16 పేర్లతో ఫస్ట్ ఇలా పూజ చేసుకోవాలన్నమాట. నామ పూజ అంటారు. అక్షింతలు, పువ్వులు, ఉసిరికాయ ఆకులు ఉంటాయి, గరికె పూసలు అన్నిటితో ఇలాగా నామ పూజ చేసుకున్న తర్వాత ఫస్ట్ ధూపం చూపించాలి. ధూపం అయిన తర్వాత ఏకహర్త దీపం అంటారు కదా, దాంతో ఏకహర్త దీపం చూపించాలన్నమాట. మా లక్ష్మీదేవి చూడడానికి అలాగున్నారు కదండి. తర్వాత వెండి దీపాలు వెలిగించిన తర్వాత ఏకహర్త దీపం విష్ణుమూర్తికి చూపిస్తున్నాను. ధూప దీప అయిన తర్వాత నైవేద్యం చూపించాలి. మనం ఎన్ని రకాల పళ్ళు కొంటామో తాంబూలం సమేతంగా నైవేద్యం చూపించాలండి. నాకు ఆ రోజు బంతిపూలు ఎక్కువ దొరికింది. నా ఎంత సంతోషం ఎవరూ లేదు. ఫస్ట్ టైం నాకు ఇన్ని బంతిపూలు దొరికింది. తర్వాత హారతి ఇలాగా చూపించాలన్నమాట. తెల్లవారి 5 గంటల్లోగా బయట పూజ అయిపోవాలి.
శ్రీ మహాలక్ష్మీ నమః.
తర్వాత 6 గంటల్లోగా ఇంట్లో పూజ అయిపోవాలి. తెల్లవారి మనం లక్ష్మీదేవికి పళ్ళు కాయలతో పూజ చేసి ఉంటాం కదా, మధ్యాహ్నం వచ్చి పానకము, నెక్స్ట్ వచ్చి మనం ఏ వంటలు చేసామో ఆ వంటలతో నైవేద్యం మధ్యాహ్నం చూపించాలి. మధ్యాహ్నం ఒక 12 గంటలు 12:30లోగా చూపించాలి. ఇక్కడ నేను పెసరపప్పు చేశాను. అన్నము, పెసరపప్పు, పెరుగన్నం, కలగూర, తోటకూర వేపుడు కంపల్సరీ అండి. ఇవి వచ్చి మొండాపిట్ట అంటారు ఒడిశాలో. బియ్యం పిండితో చేసి మధ్యన పూర్ణము జుడుగులతో పూర్ణం చేసి పెట్టాను. నెక్స్ట్ గారెలు, కకరాలు, జుడుంబూర్లు చేసుకొని ఇక్కడ కలగూరలోపు జుడుగులు కంపల్సరీ వేయాలి. నెక్స్ట్ వచ్చి అన్నం పాయసం అంటే లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి అన్నం పాయసం, అలాగే దోసకాయ ముక్కలు కొంచెం పెట్టి పానకంలో పెరుగు, పంచదార నీరు, పమిడికాయ నీరు, తర్వాత వచ్చి కొబ్బరి తురిమేసి పానకం రెడీ చేసి పెట్టేసి ఇక్కడ అర్చనకి నేను ఉసిరాకుల మీద పసుపు, కుంకుమ, అక్షంతాలు, పువ్వులు వేసుకుని నమస్కారం చేసుకొని కామాక్షి దీపం వెలిగించుకున్న తర్వాత ఇప్పుడు అర్చన స్టార్ట్ చేస్తున్నాను.
ఓం మహాలక్ష్మీ నమః. ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయై నమః. ఓం వసుప్రదాయై నమః. ఓం శుభాయై నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః.
ఇలాగ పువ్వులు, పత్రాలు, అక్షంతాలతో చేసిన తర్వాత నేను ఒక తమలపాకు తీసుకొని కుంకుమార్చన కూడా చేసుకున్నాను.
ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయై నమః. ఓం భువనేశ్వర్యై నమః.
కుంకుమార్చన చేసేటప్పుడు శిరీష చూపించినట్టు జింక ముద్రలో కుంకుమార్చన చేయాలి. ఇది ఒక విషయం తెలుసుకోండి, ఓకేనా? ధూపం అయిన తర్వాత ఏకార్త దీపం, ఈ దీపంకి 2 ఒత్తులు వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని గణపతికి, నెక్స్ట్ కామాక్షి దీపం విష్ణుమూర్తి పక్కనే పెట్టాం కదా విష్ణుమూర్తికి, నెక్స్ట్ ఆ లక్ష్మీదేవికి ఇలాగా ఏకార్త దీపం చూపించిన తర్వాత ఇప్పుడు నైవేద్యం.
ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, పరబ్రహ్మణే స్వాహ. ఓం శ్రీ మహాదేవ్యై నమః. మహాలక్ష్మ్యై నమః.
మధ్యాహ్నం పూజకి మీరు పెరుగన్నం పెట్టుకున్నా ఓకే అండి. అన్నంతో కొంచెం పాయసం బెల్లం అన్నం చేసుకుని పూజ చేయొచ్చు. కొంచెం గారెలు బూరెలు అవన్నీ చేసుకుని పెట్టేసి లాస్ట్కి నిమ్మకాయలు పెట్టాలండి. మనం ఇంట్లో ఏ దేవుడు పూజ చేసినా దృష్టి తగలకూడదంటే ఒక నిమ్మకాయ సైడ్ని పెట్టుకోవాలి, ఓకేనా? దేవుడికైనా మనకైనా దృష్టి దృష్టేనండి. ఎప్పుడు కూడా దేవుడికైనా మనకైనా దృష్టి తగలకుండా ఉండాలంటే నిమ్మకాయ పెట్టాలి. తర్వాత మధ్యాహ్నం భోజనం నైవేద్యం పెట్టిన తర్వాత తమలపాకు పెట్టడం మరొద్దండి. తమలపాకు పెట్టిన తర్వాత భోజనం టైంలోన 10 దీపాలు వెలగాలంట. నేను అందుకే 5 దీపాలు వెలుగుతుంది. ఇందులో 5 నెయ్యి దీపాలు సెట్ చేసుకుని టోటల్గా 10 దీపాలు వెలిగిస్తున్నాను. ఇవంతా నాకు తెలియదండి. నేను చిన్నప్పుడు మా అమ్మ ఏమేమి పూజ చేశారో నేను అవి చూసుకుని నా మైండ్లో ఎంత ఉందో అదే నేను ఇక్కడ పూజ చేస్తున్నాను. ఎందుకంటే మేము ఉండేది కర్ణాటకలో, ఇక్కడ ఎవరు పూజ చేయరు, margashira గురు లక్ష్మీ పూజ చేయరు. నేను చిన్నప్పుడు మా అమ్మ చేసింది ఏది గుర్తుకుందో ఆ పూజ విధానం ప్రకారమే నేను చేస్తున్నాను. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలా పూజ అయిన తర్వాత మళ్ళీ సాయంకాలం ఏదైనా పండుగకాయ ఉంటే పూజ చేసుకొని ఎర్ర నీరుతో దృష్టి తీయాలండి దేవుడికి. ఎర్ర నీరు అంటే ఒక ప్లేట్లో పసుపు కుంకుమ సున్నం వేసుకుని మధ్యన ఒక దీపం పెట్టేసి దృష్టి తీసుకొని ఎవరు కుమ్మకపోయిన ప్లేస్లో వేసుకోవాలంటే ఒక చెట్టు కింద ఎక్కడైనా వేసి కలసం కదిలించిన తర్వాత మనం ఆ దీపాలన్నీ వెలిగినంత వరకు ఉండి తర్వాత మనం అన్ని కలసం అంతా తీసుకుని ఆ నీరు ఇల్లంతా ప్రోక్షణం చేసుకోవాలి, ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs, ఓకేనా? అందరికీ బాయ్.